నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 1 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 587 3 దినార్ల 584 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 840 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 680 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 520 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 143 దినార్ల 360 ఫిల్స్, 50,000 రూపాయలకు 179 దినార్ల 200 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 358 దినార్ల 400 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 277 రూపాయల 24 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి రూపాయి 77 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 279 రూపాయల 1 పైసా వద్ద స్థిరపడినట్టు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.